ఉన్నారు. నేను ప్రశ్నలు అడగనీకి రాలే, మీరు డప్పు కొడుతుంటే ఆడనీకి వచ్చిన. గట్టి కొట్టుండ్రా, ఎవరికో ఏమో పుట్టిందిరా. ఏం పుట్టిందిరా అంటే ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ అన్నాడు. అమ్మ తల్లి దయ వల్ల ఈయన్నే బుక్కెడు బువ్వ పెడుతున్న వీళ్ళందరికీ కూడా ఫాదా ఫాదా నా వందనాలయ్యా. ఉంటాడు, ఇంటికింటికో సత్తిగాడు ఉంటాడు. అజయ్ అని అన్నాడు, మా సందులో కూడా సత్తిగాడు ఉన్నాడు అన్నాడు. కాదనని మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి ఈ నడుమ మడత పెడుతున్న ఏంటివి కుర్చీలు టేబుల్లు మడత పెడుతుర్రు. నేను 7 ఏళ్ల కిందనే ఏళ్ళు మడత పెట్టినా. 7 ఏళ్ల కింద ఏళ్ళు మడత పెడితే 7 ఫాయలకి ఇయ్యాల పిలిచిండ్రు.
గద్దే హంసలాది గట్టు వల్లో ఆది మేడారం వల్లో ఆట పాటలల్లో మునిగి సారక్క గద్దే. జారు జారు బండో జాతర పోదామబ్బిస్తా, పేరుగల్లా వీర వనితలను చూద్దామబ్బిస్తా. సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిగాలుగుతుందే తల్లి ఆది మేడారం వల్లో. అర పచ్చనడవిలో విచ్చు కత్తులయ్యాయను సన్నద్దు, కోయగోండుల బతుకుల కోసం చేసెను గద యుద్ధం. అర పన్ను కట్టుమని ప్రతాపరుద్రుడు హుకుం జారీ.
ఆలయం తరపు నుంచి దేవశాఖ వాళ్ళు ఇన్వైట్ చేయడం జరిగింది. టెంపుల్ చైర్మన్ గారు, ఈవో గారు, చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలాగే శ్రీనివాస్ గారు కూడా. జాతర చాలా చాలా చూడముచ్చటగా ఉంది.
పిల్లలు పెద్దలు నీ చుట్టూ చేరేరు,
పిల్లలు పెద్దలు నీ చుట్టూ చేరేరు.
పిల్లలు పెద్దలు.
నీ చుట్టూ చేరేరు.
పిల్లలు పెద్దలు నీ చుట్టూ చేరేరు.
కొడొక్క కొడొక్క ముడుపులు కొండంత పూజలు.
మా తల్లి ముడుపులు కొండంత పూజలు.
మా తల్లి దుర్గమ్మకు దండిగా పూజలు. మా తల్లి దుర్గమ్మకు దండిగా పూజలు.
మట్టి కలిపిన మహాశక్తివి నీవేనమ్మా.
శక్తివి నీవేనమ్మా, మహాశక్తివి నీవేనమ్మా.
దుర్గ సూర్యునే అంతము చేసిన దుర్గమాతవు నీవేనమ్మా.
నీవేనమ్మా దుర్గమాతవు.
మా దుర్గమ్మ, మా రాజ పూజలు అందుకోవమ్మ తల్లి దుర్గమ్మ.
మాయలు వెలసినవమ్మ అమ్మా దుర్గమ్మ, రాజ పూజలు అందుకోవమ్మ తల్లి దుర్గమ్మ.
ఇంద్రకీలలు అందుకోవమ్మ తల్లి దుర్గమ్మ. మా రాజ పూజలు అందుకోవమ్మ తల్లి దుర్గమ్మ. మా రాజ పూజలు అందుకోవమ్మ తల్లి దుర్గమ్మ.
ఏయ్ డిమడిమ డుబ్బులు కొట్టంగా అమ్మవారు బయలెల్లంగా, డిమడిమ డుబ్బులు కొట్టంగా అమ్మవారు బయలెల్లంగా. ఏయ్, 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 ఏయ్. ఓయ్. కేకలు పెట్టంగా అమ్మవారు బయలెల్లంగా, అరిసి కేకలు పెట్టంగా. ఆయ్. ఓయ్, ఏయ్, ఏయ్, అరిసి కేకలే దుర్గమ్మ, పేడాయి బొబ్బలు మాయమ్మ. అరిసి కేకలే దుర్గమ్మ, నీ పేడాయి బొబ్బలే మాయమ్మ. ఏయ్, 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 ఏయ్. మండువ దారివి నువ్వేనా, మాయల దారివి నువ్వేనా, మండువ దారివి నువ్వేనా?
చైర్మన్ సాదెల్లి బాలగౌడ్ గారు చేస్తారు. మరి దానికి ముందు మన తమ్ముడు అజయ్ కుమార్ చేసిండు. మరి చైర్మన్ సాబ్.
ఏడుపాయల దేవాలయ చైర్మన్ సాతెల్లి బాలాగౌడ్ గారి చిరు సన్మానం. అందరిలో గట్టిగా చప్పట్ల ద్వారా, ఎందుకంటే
లైన్ లైన్ ఇవ్వండి ప్లీజ్. దయచేసి అందరు సైడ్ ఇవ్వాలి ప్లీజ్. అందరు.
సందర్భంగా జరిగేటువంటి మన దుర్గా భవానీ మాత మరి జాతరలో భాగంగా ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అమ్మ చాలా ఆనందంగా ఉంది. మరి అమ్మ ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ సుఖంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షం కావాలని మరి అందరినీ ఆశీర్వదించాలని అమ్మని ప్రార్థిస్తా ఉన్నా. అమ్మ ఆశీర్వాదం అంటే ఏదైనా అంటే కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారం వనదుర్గా భవాని మాత. అమ్మ ఆశీర్వాదం ఉండాలని మరి నర్సాపూర్ నియోజక ప్రజలు నన్ను ఎంపిక చేయడం, నన్ను ఎన్నుకోవడం జరిగింది. అమ్మ ఆశీస్సులతో వారి సమస్యలు తీర్చేదిగా ఆ శక్తిని నాకు ఇవ్వాలని, మరి ప్రజా సమస్యలు తీర్చేటువంటి విధంగా నన్ను ఆశీర్వదించాలని అమ్మని ప్రార్థిస్తా ఉన్నాను.
Thank you.